అందరికీ నమస్కారం. నా పేరు సురేష్. You can dance academy పలమనేరులో 10 ఏళ్ళు అయిపోయి 11th year running అవుతుందండి. మాకు శ్రీదేవి డ్రామా కంపెనీలో ఒక చక్కటి అవకాశం వచ్చిందండి మాకు, మా పిల్లలకి. ప్రతి ఒక్క పిల్లలు 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి చేస్తున్నారండి. లాస్ట్ ఇయర్ మాకు ఒక ఛాన్స్ వచ్చింది, కానీ పిల్లలకి ఎగ్జామ్ ఉండడం వల్ల మేము ఆపేసాము. సో ఈసారి ఒక ఛాన్స్ వచ్చింది. అది మా ఫ్రెండ్ ద్వారా జిఎంఆర్ అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా జిఎంఆర్కి ఒక thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే నేను మూవీలో చేస్తూ ఉంటాను, డాన్సర్గా, సైడ్ డాన్సర్గా, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా కర్ణాటకలో ఉంటాను. సో నేను ఫస్ట్ హైదరాబాద్లో నుంచి కర్ణాటక వెళ్ళిపోయాను. సో నా ఫ్రెండ్ జిఎంఆర్ నన్ను పిలిపించి అక్కడ శ్రీదేవి డ్రామా కంపెనీలో ఒక ఆపర్చునిటీ ఉంది, వచ్చి చేసుకో అని చెప్పి ఒక 5 డేస్ బ్యాక్ కాల్ చేసి చెప్పారనమాట. సరే ఓకే అని చెప్పాను. అలాగే వెళ్ళాం. ఇక్కడి నుంచి వెళ్ళడానికి కారణం కూడా పేరెంట్స్ బాగా సపోర్ట్ చేశారండి. ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఫస్ట్ పలమనేరు నుంచి వెళ్ళాలంటే చాలా కష్టం అండి. అక్కడి నుంచి ఏమన్నారంటే, సో పలమనేరు నుంచి రావాలంటే మీకు ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతుంది, ఇక్కడ అకామిడేషన్ కానీ అన్నీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పారు. సో లేదు లేదు మేము అన్నీ చూసుకొని వస్తామని, ఎలాంటి ఒక ఛాన్స్ కోసం ఇవంతా మేము చేస్తాము.
వెళ్ళాం. పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేశారండి నిజంగానే. Really great. First of all parents అందరికీ చాలా thanks అండి. అక్కడ వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ రిసీవింగ్, శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు కావచ్చు, రాము డ్యాన్స్ మాస్టర్ కావచ్చు, ప్రతి ఒక్కరు రిసీవింగ్ చాలా బాగుందండి. మాకు అక్కడ అకామిడేషన్ అనేసి రాజు హీరో ఉన్నారు, ఆయన మాకు అకామిడేషన్ ఇచ్చారు ఫ్రీగానే. చాలా thanks అండి రాజు గారికి కూడా. తర్వాత వచ్చేసి మా వాళ్ళు శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళిన తర్వాత స్టేజ్ రిహార్సల్ చేసిన తర్వాత మన పలమనేరుకి చాలామంది జబర్దస్త్ ఆర్టిస్టులు వచ్చారు. అదే మరి you can dance అకాడమీకి కూడా చాలామంది బుల్లెట్ భాస్కర్ కావచ్చు, అలాగే నరేష్ గారు కావచ్చు, జిఎంఆర్ కావచ్చు, చాలామంది వచ్చారండి. వాళ్ళు కూడా మన పిల్లల్ని చూసిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చారని అడిగారు. ఈ పిల్లలు చాలా బాగా చేస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారని అడిగారు. పలమనేరు నుంచి. పలమనేరు అంటే ఇంతకుముందు మనం you can డాన్స్కి వెళ్ళాం కదా అని అడిగారు బుల్లెట్ భాస్కర్ సార్ వాళ్ళందరూ. అవునని చెప్పామంట. పిల్లలు కూడా మంచి ఎంకరేజ్ చేశారు. శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా ప్రతి ఒక్కరు ఆర్టిస్టులు కావచ్చు, అందరూ పిల్లల్ని బాగా మెచ్చుకున్నారండి. రియల్గా చెప్పాలంటే పిల్లలు చాలా హార్డ్ వర్క్ చేశారండి నిజంగానే. అలాగే నెక్స్ట్ మంత్ జూన్ 2 ఈటీవీలో శ్రీదేవి డ్రామా కంపెనీలో మా పిల్లలు చేస్తున్న డ్యాన్స్ పర్ఫార్మెన్స్ టెలికాస్ట్ అవుతుందండి సండే 1 గంటకి. సో అందరూ చూడాలని కోరుకుంటానండి. మా పిల్లలు ఆశీర్వదించాలి. అలాగే.
అందరికీ నమస్కారం. నా పేరు జితీష్. నేను నారాయణ స్కూల్లో చదువుకుంటున్నాను. నేను గత 3 ఇయర్స్ నుంచి you can dance Palamaner అకాడమీలో నుంచి నేను నేర్చుకుంటున్నాను. నేను 5 డేస్ బ్యాక్ శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళొచ్చాము. మాకు ఈ మంచి ఆపర్చునిటీ ఇచ్చిన రాము మాస్టర్కి, మా సురేష్ మాస్టర్కి నా ధన్యవాదాలు. మాకు 1 ఇయర్ బ్యాకే మాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది. కానీ మాకు ఎగ్జామ్స్ ఉండడం వల్ల మా మాస్టర్ వద్దన్నారు. మా మాస్టర్కి చదువు, డ్యాన్స్ రెండు ఒకటే. మా మాస్టర్ రెండింటికి సేమ్ ప్రిఫరెన్స్ ఇస్తారు. కాబట్టి మేము ముందే వెళ్ళలేకపోయాము. కానీ మాకు 1 ఇయర్ పట్టింది మళ్ళీ మాకు ఈ ఛాన్స్ రావడానికి. మేము చాలా కష్టపడ్డాం ఈ ఛాన్స్ రావడానికి. మాకు మా మాస్టర్ మమ్మల్ని ఇంత ట్రైన్ చేసి మమ్మల్ని ఇంత మోల్డ్ చేసిన దానికి మా మాస్టర్కి నా తరపున ధన్యవాదాలు. మేము హైదరాబాద్కి వెళ్ళి వచ్చేంత వరకు మా మాస్టర్ మమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకున్నారు, మా తల్లి తండ్రిలాగా చూసుకున్నారు. సో ఆ విషయంలో మా మాస్టర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ you can dance తరపున పలమనేరు నుంచి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు మోనిషా. నేను శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో చదువుకుంటున్నాను. నేను 2 ఇయర్స్ నుంచి you can dance అకాడమీలో డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. మాకు మాస్టర్ చాలా చక్కగా డ్యాన్స్ నేర్పించి మమ్మల్ని నీట్గా ట్రైన్ చేసి మేము ఇంకా గొప్ప స్థాయికి ఎదగాలని మా మాస్టర్ టైం ఎక్కువ మాకు కేటాయించి మాకు డ్యాన్స్ నేర్పించి మమ్మల్ని శ్రీదేవి డ్రామా కంపెనీ స్టేజ్ మీద అడుగు పెట్టించారు. మా మాస్టర్ తనకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా మా ముందు హ్యాపీగా మాకి కసురుకోకుండా విసుక్కోకుండా అంత నీట్గా చెప్పి కొరియోగ్రఫీ చేసి, అలాగే మేము ఇక్కడి నుంచి హైదరాబాద్కి పోయాక రాము మాస్టర్ వన్ డేలో మాకు అన్నీ నేర్పించి మాకు అర్థమయ్యేలా చెప్పి ఆయనకు కూడా చాలా ధన్యవాదాలు. మా మాస్టర్ కూడా చాలా ధన్యవాదాలు. మేము జర్నీ చేసేటప్పుడు కూడా మమ్మల్ని ఆయన నిద్రపోకుండా మమ్మల్ని చూసుకొని మేము నిద్రపోయామా లేదా, మాకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, హెడేక్ అని అలా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అని చూసుకొని, అలాగే మమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకొని అక్కడ దాకా సేఫ్గా పిలుచుకోపోయి అక్కడ మాకు నీట్గా ప్రాక్టీస్ చేపించి, అక్కడ రాము మాస్టర్ చెప్పిందే కాకుండా మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వచ్చి మాకు పర్ఫెక్షన్ నేర్పించి మళ్ళీ అలా చెప్పించి మేము అక్కడ నీట్గా వేయడానికి కారణం మా మాస్టర్ అలాగే రాము మాస్టర్. మమ్మల్ని ఇంత కేరింగ్గా చూసుకున్న దానికి మా చాలా ధన్యవాదాలు చెప్తున్నాము రాము మాస్టర్కి మరియు మా సురేష్ మాస్టర్కి. మాస్టర్ 10 ఇయర్స్ నుంచి ఇక్కడ రన్ చేస్తున్నారు. ఇది 11th year running. మేము పోయినసారి కూడా మాకు ఆపర్చునిటీ వచ్చింది, బట్ ఎగ్జామ్స్ వల్ల మా మాస్టర్ ఎప్పుడూ ఓన్లీ డ్యాన్సే కాకుండా స్టడీస్ కూడా పోయిన సమ్మర్ క్యాంప్లో, ఈ సమ్మర్ క్యాంప్లో మాకు ఈవెన్ స్టడీస్ పరంగా కూడా నేర్పిస్తూ చెస్ లాగా లేదంటే క్విజ్ లాగా అలా చెప్పిస్తూ స్టడీ పరంగా గేమ్స్ ఆడిపిస్తూ మమ్మల్ని ఇంకా డ్యాన్సే కాకుండా ఇక్కడ కూడా అలాంటి ఫెసిలిటీస్ కూడా పెట్టి మాకు నేర్పిస్తున్నారు. అలాగే మా మాస్టర్ 11th year పోయినసారి మాకు ఆపర్చునిటీ వచ్చింది శ్రీదేవి డ్రామా కంపెనీలో, బట్ మా మాస్టర్ స్టడీస్ డ్యాన్స్ రెండు ఒకటే. సో మా మాస్టర్ మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి అంత మంచి ఆపర్చునిటీ వచ్చినా కానీ దాన్ని క్యాన్సిల్ చేయించి మమ్మల్ని ఇక్కడ చదివించి మంచి ఈవెన్ మేము ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నా నాకు ప్రజెంట్ సెకండ్ ర్యాంక్ అలా మంచిగా చదువుకునేలాగా మా మాస్టర్ ఎప్పుడు ఒక మాట అనేవారు, అంటున్నారు ఏమనేసి అంటే మనము డ్యాన్స్ క్లాస్కి వచ్చినప్పుడు డ్యాన్స్ మీదే ఫోకస్ పెట్టాలి, ఇంటికి పోతే స్కూల్కి పోతే స్టడీస్ మీదే ఫోకస్ పెట్టాలి, అక్కడ విషయాలు ఇక్కడికి, అక్కడ విషయాలు అక్కడికి, ఎప్పుడు పోకుండా మనం దీని మీద కాన్సన్ట్రేషన్ పెడితే ఎప్పుడు దాని మీదే ఉండాలి, నెక్స్ట్ అక్కడ పోతే అక్కడ ఉండాలి అని చెప్పేవారు. మమ్మల్ని ఇంత కేరింగ్గా సపోర్టివ్గా చూసుకొని అంత పెద్ద స్టేజ్ మీద అడుగు పెట్టించిన మాస్టర్కి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మాకు డాన్స్ నేర్పించిన రాము మాస్టర్ కూడా ధన్యవాదాలు. Thank you. Next month June 2వ తేదీన ఈటీవీ ఛానల్లో శ్రీదేవి డ్రామా కంపెనీలో మా పర్ఫార్మెన్స్ వస్తుంది. అందరూ తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Ready, 5, 6, 7, 8.
Anwar.
Ready, 5, 6, 7, 8. Smile.
చెప్పన్నా.
నా పేరు జ్యోతిశ్రీ.
ఏ సాంగ్ నేర్చుకుంటున్నావు?
ఉయ్యాల ఉయ్యాల సాంగ్. నా పేరు వర్ష. నేను రవీంద్ర భారతి స్కూల్లో చదువుతాండా. నేను ఉయ్యాల ఉయ్యాల సాంగ్ నేర్చుకుంటాను.
అది ఒకటే వచ్చింది నీకే?
ఇంకా నేర్పించాను కదమ్మా.
కుర్చీని మడత పెట్టి. పేరు బాన్విత. నేను మోసెస్ స్కూల్.
ఏ సాంగ్ నేర్చుకుంటున్నావు?
ఉయ్యాల ఉయ్యాల సాంగ్, కుర్చీని మడత.
ఓ గుడ్.
నా పేరు తీక్షణ. నేను నారాయణ స్కూల్ చదువుతున్నాను. నేను you can డాన్స్లో ఉన్నాను. మా మాస్టర్ పేరు సురేష్ మాస్టర్. నేను డాన్స్ చేస్తున్న సాంగ్స్ పేరు Pakka local, Dandakadiya, oh my baby, Pakka local.
మనమే.
నా పేరు జ్ఞానచరణి. నేను నారాయణ స్కూల్ చదువుతున్నాను. నేను you can డాన్స్లో నేను డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. నేను నేర్చుకున్న సాంగ్స్ వచ్చేసి హో my baby, దండకడియాల్, Pakka local songs నేర్చుకున్నాను.
నా పేరు దీక్షిత. నేను రవీంద్ర భారతిలో స్కూల్ చదువుతున్నాను. మా మాస్టర్ పేరు వచ్చేసి సురేష్ మాస్టర్. మా డ్యాన్స్ క్లాస్ వచ్చేసి you can dance. నేను సాంగ్స్ వచ్చేసి ఓ my baby, boom బదలు, పక్కా లోకల్, దండకడియ.
నా పేరు లోహిత్ కృష్ణ. నేను కృష్ణారెడ్డి శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీలో చదువుతున్నాను. You can dance అకాడమీలో డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. కుర్చీని మడత పెట్టి, don't worry don't worry songs నేర్చుకున్నాను.
నా పేరు కే నిఖిత. నేను కృష్ణారెడ్డి శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నాను. నేను సమ్మర్ క్యాంప్కి సురేష్ మాస్టర్ you can డాన్స్కి వచ్చాను. నాకు సార్ నేర్పించిన సాంగ్స్ అచ్చో అచ్చో, కుర్చీ మడత పెట్టి, బార్బీ గర్ల్. నా పేరు పావని. మదర్ తెరెసా స్కూల్ చదువుతున్నాను. సమ్మర్ క్యాంపులో ఇక్కడ you can dance క్లాస్లో నేర్చుకుంటున్నాను. సాంగ్స్ పేరు వచ్చి అచ్చో అచ్చొచ్చో, నీలం మోసం, కుర్చీ మడత పెట్టి.
నా పేరు మోక్షిత. నేను యూనివర్సల్ స్కూల్లో చదువుకుంటున్నాను. నా సాంగ్ పేరు లీలమోస.
ఇంకా ఏ సాంగ్ నేర్చుకున్నావు?
కుర్చీని మడత పెట్టి.
అదొకటేనా? ఇంకా?
అల్లరి అల్లరి.
నేర్చుకున్నావా? గుడ్.
My name is Nawaz. నేను జిహెచ్ఎస్ పెద్ద పంజాని స్కూల్ చదువుతున్నాను. You can dance పలమనేరులో సురేష్ మాస్టర్ దగ్గర నేర్చుకుంటున్నాను. సాంగ్స్ నేమ్స్ కుర్చీని మడత పెట్టి సాంగ్, టిల్లు స్క్వేర్, టిల్లు స్క్వేర్, సిటీ మార్ సాంగ్, BC centre.
అలాగే సమ్మర్ క్యాంప్ గత 10 ఇయర్స్గా చేస్తున్నామండి. ఇది 11th year running అండి. మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటుందండి. ఒక మినీ స్కూల్ లాగా నడిపిస్తుంటాం అనమాట. చదువే కాదు, చదువుతో పాటు డ్యాన్స్ కూడా ఉండాలండి. పిల్లలకి కొద్దిగా షార్ప్నెస్ ఉంటుంది. సో ఇప్పుడు కూడా జాయిన్ అవ్వచ్చండి. మేము జూన్ ఫస్ట్ వీక్లో ఈవెంట్ ఉంటుందండి. ఇలాగా 10 ఇయర్స్గా చేస్తూనే ఉన్నాం. ఇది 11th year చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జౌలి స్ట్రీట్, సాయి సాగర్ టెక్స్టైల్స్ థర్డ్ ఫ్లోర్లో ఉండదండి. కాంటాక్ట్ అవ్వచ్చు అండి వచ్చి you can dance అకాడమీకి. అలాగే మార్నింగ్ క్లాసెస్ 5 to 6, 6 to 7, 7 to 8 నడుస్తుందండి. జుంబా క్లాస్ వెయిట్ లాస్ కోసం లేడీస్ కానీ జెంట్స్ కానీ వెయిట్ లాస్ నడుస్తుందండి. 3 మంత్స్లో మేము వెయిట్ లాస్ చేపిస్తామండి, వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ అండి. వితౌట్ డైట్ మేము చేపించి వెయిట్ లాస్ చేపిస్తామండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా you can dance అకాడమీకి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you.